Praise the Lord. అందరూ బాగున్నారా? మా వాగ్దానములను వినినవారు అనేకులు తమ ప్రార్థనా విజ్ఞాపనలను ఫోన్ చేసి తెలుపుచున్న వారి అందరి కొరకు మేము మా ప్రార్థనా యోధులతో కలిసి ప్రార్థించుచున్నాము.
ఈరోజు దేవుని వాగ్దానము, నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును. సామెతల గ్రంథము ఒకటవ అధ్యాయం ఇరవై మూడవ వచనము. దేవుని ప్రేమించువారు ధన్యులై వివేకము కలిగి జీవమార్గంలో నడవాలని ఆయన గద్దిస్తాడు. ఆ గద్దింపు విని ఎవరైతే ఆయన వైపు తిరుగుదురో వారికి తన ఆత్మను అనుగ్రహిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఆత్మ కలిగి ఉండుట ద్వారా మనము చక్కగా నిలవబడతాం, పరిశుద్ధతగా జీవించబడతాం, ప్రార్థనలో ముందుకు వెళతాం, ఆయన రూపులోనికి మారిపోతాం. నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు ఒకవేళ నిన్ను గద్దించినప్పుడు ఆ గద్దింపును త్రోసివేయక, విసర్జించక, విధేయత చూపి నీ మనసు మార్చుకొని చేసే పాపాలను విడిచిపెట్టి పాప క్షమాపణ నిమిత్తము బాప్తిస్మం పొందుకుంటే దేవుడు తన పరిశుద్ధాత్మను నీపై కుమ్మరించి నిన్ను ఆధ్యాత్మికంగా ఇంకనూ జీవింపచేస్తాడు. ఇది నా వాగ్దానము. మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.